హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది మెయిన్ ఏంటంటే మీకు ఏదైతే బీడ్స్ ఉంటాయి చూసారా, ఆ సన్న బీడ్స్ అనేవి కంపల్సరీగా సన్న బీడ్స్తో అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. ఈ అవుట్లైన్ అనేది కుట్టుకున్న తర్వాతే వేరే వర్క్ అనేది చేయాలన్నమాట. ముందు ఈ సన్న బీడ్స్తో అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసుకుందాం ఫ్లవర్ మొత్తం. చూడండి చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఈ అవుట్లైన్ అనేది బీడ్స్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిద్దో మీకు కంప్లీట్గా చూపిస్తాను. ముందు ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేద్దాం, ఈ ఫ్లవర్స్ మొత్తం అవుట్లైన్ అనేది, ఆ తర్వాత వర్క్ అనేది చేద్దాం. చూడండి, జర్దోసి అనేది డబుల్ లైన్ వేసుకోవాలి. డబుల్ అంటే ఇలా నింపుకోవాలి జస్ట్ అనేది హైట్ రావడానికి. ఇలా అనేది ఎన్ని స్టేర్లు అయితే అన్ని సార్లు, మూడు సార్లు అయినా జర్దోసి అయ్యే వరకు ఒక నాలుగు సార్లు అయినా ఇలా కనీసం ఒక మూడు సార్లు నింపితే చాలు. ఇలా అనేది నింపేసిన తర్వాత ఈ జర్దోసిలన్నీ ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి కంపల్సరీగా ఇక్కడ మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్న తర్వాత హ్యాండ్ వర్క్ సూదితో నాలుగు నాలుగు ఎనిమిది తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఇలా పెట్టి పైకి అనేది ఇలా చేసిన తర్వాత ఈ సూదికి అనేది ఇలా తిప్పండి. ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది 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 సార్లు తిప్పాను. మళ్ళీ అక్కడే గుచ్చేయాలి సూదితో. గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా అది స్ప్రింగ్ అనేది కరెక్ట్గా రావాలి. స్ప్రింగ్ అనేది వస్తుంది ఇక్కడ చూసారా, ఆ స్ప్రింగ్ అనేది చివరి దాకా ఇది లాగిన తర్వాత నీట్గా ఇలా అనేది ఆ స్ప్రింగ్ అనేది వేయాలి. ఈ స్ప్రింగ్ అనేది లోడింగ్ అనేది ఈ రోజు వర్క్లో మెయిన్ అన్నమాట. ఈ స్ప్రింగ్ లోడింగ్ అనేది ఇలా వేసేయాలి. స్ప్రింగ్ అనేది ఈ స్ప్రింగ్తోనే లోడింగ్తో నింపుకుంటూ వెళ్ళాలి. జస్ట్ చూడండి పక్కన ఇలా తీసా చూడండి. ఇలా అనేది తిప్పిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తిప్పేసిన తర్వాత కరెక్ట్గా అక్కడే హోల్లోకి గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఈ సూది అనేది హ్యాండ్ వర్క్ సూది అనేది కిందకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆ కరెక్ట్గా ఆ సైజ్ అనేది కవర్ చేసుకుంటూ ఇలా ఇలా వెళ్ళాలి. స్ప్రింగ్ అనేది వస్తుంది. ఈ సూదుల్లోకి ఇలా అనేది కరెక్ట్గా తీసుకున్న తర్వాత కింద దారం అనేది ఇలా ఇలా తీసుకుని నీట్గా ఆ కింద చెయ్యి అనేది కరెక్ట్గా చివరి దాకా వెళ్ళేదాకా ఇలా వదిలేసి కరెక్ట్గా స్ప్రింగ్ వర్క్ అనేది నీట్గా అలా వేసుకున్న తర్వాత ఈ హోల్లోకి ఇలా వేసేయాలి. వేసిన తర్వాత మరొకసారి ఏం చేయాలి, చివరిగా ఫైనల్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ ఫైనల్లో ఏం చేయాలంటే మరొకసారి అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ ఆ దగ్గరే హోల్ అనేది అక్కడే గుచ్చేయాలన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
గుచ్చేసిన
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అక్కడ చూడండి, ఇలా అనేది స్ప్రింగ్ అనేది చేతిలో ఉంటుంది. దాన్ని సరి చేసుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా వదిలిన తర్వాత ఇక్కడ చూసుకోవాలి స్ప్రింగ్ వచ్చిందా లేదా అనేది. చూసుకున్న తర్వాతే ఇక్కడ అనేది ఎంతకి వేయాలనేది కూడా కరెక్ట్గా చూసుకుని ఇక్కడ అనేది కింద నుంచి దారం అనేది కరెక్ట్గా లాక్కోవాలి. లాగిన తర్వాత ఆ దారం అనేది లాగడంలోనే ఉంటుంది మెయిన్ అనేది. అది లాగేసిన తర్వాత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఆ లోడింగ్ అనేది వచ్చేస్తుంది. అక్కడే మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వేసేయాలి. చూసారు కదా, ఇలా స్ప్రింగ్ లోడింగ్ అనేది ఆ ఫ్లవర్కి ఇలా వచ్చేస్తుంది. మరొకటి చూడండి, ఈ పక్కనే వేస్తున్నాను, మరొకటి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ అనేది ఇలా తీసా, తీసిన తర్వాత గాల్లోకి ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడే గుచ్చేయాలి సూత్తో, చేతి సూత్తో, చేతి పని సూత్తో గుచ్చేసిన తర్వాత ఇలా అనేది స్ప్రింగ్ అనేది గాల్లో తీసుకోవాలి. ఇలా ఇలా స్ప్రింగ్ అనేది కనిపిస్తుంది చూసారా. ఆ స్ప్రింగ్ని ఎక్కడ రావాలి అనేది కూడా వేలుతో ఇలా అక్కడ చూసుకోవాలి. చూసుకుని సూది అనేది అక్కడ తీయాలి. ఇలా ఇలా నీట్గా తీసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఆ సూదిలో నుంచి ఇలా కరెక్ట్గా ఆ దారం అనేది మెయిన్ ఆ చివరి దారం అనేది ఎంత లాక్కోవాలనేది చూసుకుని లాక్కుని కరెక్ట్గా ఇలా అనేది నీట్గా ఫైనల్ దాకా ఇలా టైట్ చేసుకుని ఇక్కడ అనేది సూదితో ఇలా వేసేయాలి. వేసేస్తే లోడింగ్ అనేది అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో. ఇలా అనేది స్ప్రింగ్స్ అనేవి ఇలా రావాలన్నమాట. మరొకటి అనేది వేస్తున్నాను చూడండి. ఇలా అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వేసిన తర్వాత మరో పదకొండు వేసుకున్నా పర్లేదు, కానీ తగ్గకూడదు. పది చూసుకుని ఇక్కడ కరెక్ట్గా ఎంతలో వస్తుంది అనేది కూడా చూసుకుని నీట్గా అక్కడ అనేది ఇక్కడ సూది అనేది గుచ్చుకుని సూది తీయాలి కరెక్ట్గా. ఇలా చూడండి, ఇలా తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ అనేది ఇలా పర్ఫెక్ట్గా కింద దారం అనేది లాగాలన్నమాట. కిందది పర్ఫెక్ట్గా లాగినప్పుడు అది చిన్నగా అయితే అయ్యే వరకు వదలకూడదు, వదలకుండా లాగాలి. చిన్న చిన్నగా లాగేసిన తర్వాత మీకు అర్థమవుద్ది చూడండి. ఫైనల్గా వస్తే ఇలా అనేది స్ప్రింగ్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత చూడండి, స్ప్రింగ్ వర్క్ అనేది చాలా చాలా ఈజీ అన్నమాట. వేసే పద్ధతి అనేది తెలుసుకోవాలి మీరు అంతే. ఈ సూత్తో ఇలా తిప్పాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, కనీసం తొమ్మిది అయినా ఉండాలన్నమాట. చివర కదా తొమ్మిది ఉన్నప్పుడు ఈ స్ప్రింగ్ అనేది ఆ ఏదైతే ఫస్ట్ వచ్చిన దారంలో వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇలా అనేది ఆ స్ప్రింగ్ అనేది అలా తీసుకోవాలి. తీసుకుని అక్కడ చూసుకోవాలి మనం ఎంతకి కావాలి, ఎంతకి ఆ దారం సూదిలోంచి దారం అనేది తీయాలి అనేది ఇక్కడ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత చూడండి జాగ్రత్తగా ఇలా అనేది ఇటువైపు అనేది ఇది కరెక్ట్గా
ఇలా ఈ దారం అనేది లాక్కోవాలి. లాక్కున్న తర్వాత ఇక్కడ చూడండి స్ప్రింగ్ అనేది పడిపోయింది, కరెక్ట్గా పడిపోయింది చూడండి. ఇలా అనేది గట్టిగా లాగిన తర్వాత ఎక్కడ వేయాలో అక్కడ అనేది హోల్కి దగ్గరగా అలా వేసేస్తే చూసారా ఎలా అనేది స్ప్రింగ్ అనేది పడిపోయిందో, అలా అనేది చేసుకోవాలి. జస్ట్ ఏం లేదు my dear friends, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని చెప్పి. ఈ ఫ్లవర్ అంతా మీకు అర్థం అవ్వాలి. ఇక్కడ చూడండి మళ్ళీ తీసా. తీసిన తర్వాత ఏం చేసా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదిసార్లు వేసిన తర్వాత అక్కడే గుచ్చేయాలి సూదితో. గుచ్చేసిన తర్వాత ఆ స్ప్రింగ్ అనేది సూదిలోకి వచ్చేసినాక చాలా స్ప్రింగ్ లాగే ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ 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 దారం అనేది కిందకు వచ్చేటప్పటికి ఆ స్ప్రింగ్ అనేది ఎలా మారుతుందో అనేది చూసుకోవాలి మీరు. చూసుకుని ఇక్కడ ఈ మూ మూల అనేది ఎంత అనేది ఎంతకి దారం అనేది వదలాలి అనేది జాగ్రత్తగా గమనించి అక్కడ మీరు సూది మీద ఇలా కరెక్ట్గా సూదితో ఇలా కరెక్ట్గా తీసి ఇలా తీసిన తర్వాత ఇలా అనేది కింద దారం అనేది లాగినప్పుడు ఈ పై దారం అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోయినప్పుడు స్ప్రింగ్ అనేది ఆల్మోస్ట్ వచ్చేసినట్టే మీకు. వచ్చేసినప్పుడు దాన్ని ఇలా పట్టుకుని లాగి స్టడీ చేసుకుని సరి చేసుకోవడమే. చూసారు కదా, ఇలా ఇలా సరి చేసుకోవడమే. ఈ స్ప్రింగ్ వర్క్ అనేది బాగా మార్కెట్లో ట్రెండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాంటి వర్క్స్ ఎన్నో మీరు నేర్చుకోవాలనుకుంటే మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా నేర్చుకోవచ్చు my dear friends. మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మగ్గం వర్క్ కోర్స్ గురించి చివర్లో వీడియో ఉంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది వెళ్ళిన తర్వాత జస్ట్ ఇలా వేలుతో ఇలా పట్టుకుని పైతో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది వచ్చిన తర్వాత కంపల్సరీగా అక్కడ హోల్లోకి ఎక్కడ నుంచి తీసారో అక్కడే ఇలా గుచ్చేసి ఆ తర్వాత అనేది స్ప్రింగ్ అనేది కరెక్ట్గా ఇలా తీసుకుని ఆ స్ప్రింగ్ అనేది ఎంత వచ్చిందా అనేది సైజ్ అనేది చూసుకుంటూ అక్కడ వేలు అనేది చూసారా, ఈ వేలే, ఈ చిన్న వేలు ఈ ఇక్కడ కనిపిస్తుంది చూడండి వేలు అనేది, ఆ వేలుకి దగ్గరగా చూసుకుని మీకు ఎంత కావాలా అనేది అక్కడ వరకు అక్కడ ఆ సూదిలోకి తీసుకొని ఇలా అనేది ఇలా టైట్గా లాగేస్తే స్ప్రింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారా, స్ప్రింగ్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీరు ఇలా లాగి దారం అనేది తీసుకుని కరెక్ట్గా ఆ స్ప్రింగ్ అనేది వేసేస్తే ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను my dear friends. Flower మొత్తం జాగ్రత్తగా చూడండి చివరి వరకు. లాస్ట్ స్ప్రింగ్ అనేది ఇక ఒక స్ప్రింగ్ అనేది మిగిలిపోయి ఉంది ఈ లోడింగ్లో. ఈ స్ప్రింగ్ లోడింగ్ అంటారు దీన్ని ఫ్లవర్లో. ఇలా అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దాకా నేను తిప్పేసిన తర్వాత కింద అనేది ఇలా గుచ్చాను అనమాట. గుచ్చంగానే ఆ స్ప్రింగ్ అనేది పైన మీకు సూదిలో కనిపిస్తుంది. ఆ స్ప్రింగ్ అనేది మళ్ళీ ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ అనేది కరెక్ట్గా ఆ ఈ వేల్లోకి ఉన్న దారం అనేది చూసుకోండి. చూసుకుని ఇక్కడ కరెక్ట్గా అనేది ఇక్కడ నుంచి సూది అనేది తీయండి. ఎక్కడైతే ఈ కింద పక్క ఉందో అక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది కింద దారం అనేది లాగేయండి. కింద దారం అనేది ఏంటంటే సూది దారం కాదు, ఇది కింద ఒక దారం ఉంటుంది, రెండు దారాల్లో ఒక దారం అనేది లాగాలి. లాగిన తర్వాత ఈ స్ప్రింగ్ అనేది ఇలా వస్తుంది. ఈ స్ప్రింగ్ అనేది ఇలా వచ్చిన తర్వాత దానికి అక్కడ అనేది కరెక్ట్గా ఇలా ఇలా వేసేస్తే పర్ఫెక్ట్గా ఆ స్ప్రింగ్ అనేది పడిపోయింది. చూసారా? ఇలా అనేది ఈ వర్క్ అంతా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్ అనేది మధ్యలో ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు బీడ్స్ అనేవి కరెక్ట్గా అన్ని అవుట్లైన్లు కుట్టేయాలి. ఈ డిజైన్ ఉంది చూసారా, ఈ బీడ్స్ అనేవి ప్రతిదీ కూడా అవుట్లైన్ కుట్టిన తర్వాత ఫ్లవర్ మధ్యలోది వేద్దాం మేము వర్క్ అనేది. ఫస్ట్ అవుట్లైన్స్ అనేవి బీడ్స్ అనేవి ప్రతిదీ కూడా అవుట్లైన్స్ అనేవి కంప్లీట్గా అయిపోవాలి. అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వర్క్ అనేది మీకు చూపిస్తాను. ఫైనల్ దాకా ఈ వీడియో చూడండి. ఈ బీడ్స్ అన్నీ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఈ అవుట్లైన్లన్నీ నెక్స్ట్ వర్క్ ఏంటంటే చూడండి, మీకు అర్థమవుతుంది. కంప్లీట్గా చూస్తే కానీ మీకు అర్థం కాదు. చూడండి, ఇక్కడ అనేది మీరు కంపల్సరీగా వైట్ ముత్యం అనేది పెట్టండి ముందు. పెట్టిన తర్వాత ఈ బీడ్స్ అనేవి రెండు రెండు కానీ ఒక్కొక్క దాన్ని స్టిచ్ అనేది చేసేయండి. చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా సేమ్ అనేది బీడ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ వైట్ ముత్యం అనేది పెట్టేయండి. ఇలా అనేది తగ్గించి పెట్టండి. నెక్స్ట్ చూడండి చూడండి ఫ్లవర్లో కంపల్సరీగా ఇలా అనేది జర్దోసి చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఇలా అనేది కంపల్సరీగా జర్కన్ స్టోన్స్ కోసం రౌండ్గా తిప్పుకోవాలి. ఎక్కడైతే అక్కడ అనేది గ్యాప్ లేకుండా ఇలా రౌండ్ స్టోన్స్ అనేవి ఇలా నీట్గా మీరు జర్కన్ స్టోన్స్ కోసం ఇలా రౌండ్గా తిప్పుకున్నప్పుడు అది అంటిస్తే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మొత్తం కుడుతున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది కంపల్సరీగా జర్దోసి అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ ఇలా వేసే ప్రతి దానికి వేసుకుంటే ఇవి దీంట్లో జర్కన్ స్టోన్స్ అనేవి అతికిచ్చేయవచ్చు. చూడండి, ఇది ఫైనల్గా అన్నమాట. ఈ జర్కన్ స్టోన్ అనేది ఇలా అనేది మీరు ఈ రౌండ్ రౌండ్గా అనేది మీరు తయారు చేసుకుంటే దీంట్లో స్టోన్ అనేది అతికిచ్చేయవచ్చు. ఇలా అనేది మీరు జర్దోసి అనేది టైట్ అవుతుంది, ఎక్కువ అయిపోతే కొంచెం టైట్ చేసైనా ఇలా కుట్టేసి ఇవి రౌండ్ రౌండ్ హోల్స్ అనేవి ఇలా నీట్గా మీరు ఇలా చేసుకుంటే దీంట్లో గమ్ పెట్టేసి జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేయడమే. చూడండి చూడండి ఇలా అనేది ఇవి వైట్ ముత్యం గోల్డ్ ముత్యం అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది ముడి అనేది ఇక్కడ వేసేయండి. మరొకటి చూడండి, ఇక్కడ అనేది ఇలా తీసుకుని ఇలా వైట్ ముత్యము గోల్డ్ అనేది ఇలా మీకు దోసకాయ గింజ టైప్లో ఉంటుంది ఇది. ఇది ముత్యం అనేది తెప్పించుకోండి. తెప్పించుకుని ఇలా అనేది నీట్గా ఇలా వేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఇలా అనేది కుట్టుకోవాలన్నమాట. ఈ కరెక్ట్గా మీకు చెప్పాలనుకుంటే పది సెకండ్లో ఇది కుట్టేవచ్చు, కానీ హెవీగా కనిపిస్తుంది జస్ట్ అంతే. చూడండి, మీకు తెలిసిన వర్కులే, ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో కూడా నేను ఈ వర్కులన్నీ చేసి చూపించాను. అలాగే ఈ జర్దోసి ఆకులు కూడా ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్గా ఈ బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి. ఇది గమ్ అనేది ఒక్కొక్క డ్రాప్ అనేది ఒక్కొక్క దాంట్లో వేయాలన్నమాట. ఇలా గమ్ అనేది కంపల్సరీగా ఒక డ్రాప్ లాగా వేసుకున్న తర్వాత చూడండి ఇలా అనేది జర్కన్ స్టోన్ అనేది ఒక్కొక్కటి అనేది నీట్గా ఇలా అంటించేయడమే. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి అతికించగానే ఒక బ్రిలియంట్ లుకింగ్ అనేది వచ్చేస్తుంది. అది ఎలా అనేది తెలియాలనుకుంటేనే ఈ గమ్మంతా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాతే మీకు దీని వాల్యూ అనేది అర్థమైపోతుంది. ఫైనల్గా చూడండి, ఇదంతా ఆరిపోయిన తర్వాత నేను చూపిస్తాను మీకు కంప్లీట్ అయిన తర్వాత. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు స్ప్రింగ్ నాట్స్ అనేవి ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. పూర్తిగా చెప్పడం జరిగింది. మీరు ఖచ్చితంగా అలాగే పద్ధతి అనేది ఫాలో అవుతే ఇలా వేసుకోవచ్చు. ఆ గమ్ అనేది ఆరిపోయిన తర్వాత చాలా చక్కగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. దాంతోపాటు కిందున్న నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు. ప్రతి వివరాలు కూడా మీకు తెలియపరుస్తారు. ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది చాలా చాలా లగ్జరీ వర్క్ అయిపోయింది. ఇది లగ్జరీ వర్క్ అంటే ఏంటంటే మీకు ఫ్లవర్ అనేది చాలా కాస్ట్లీ టైమింగ్ వర్క్ అనమాట. ఇదే అనమాట ఫ్లవర్ అనేది దీనికి చాలా చాలా ఎక్సలెంట్ అనమాట వర్క్కి. ఇలా అనేది మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. ఈ నేను చెప్పిన పద్ధతి అనేది వీడియో కరెక్ట్గా చూసి చేస్తే ఈ వర్క్ ఎంత కూడా ఈజీగా మీరు చేసేవచ్చు అనమాట. My dear friends, video like చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.